కంచి కామాక్షి అమ్మవారి ఆశీస్సులతో జాతకం చెప్పబడును. ఈ గురువుగారు చెప్పింది చెప్పినట్టుగా జరిగింది. మీ యొక్క ప్రతి సమస్యకి పరిష్కారం చెప్పబడును. అన్ని విషయాలు ఫోన్లో స్వయంగా చెప్పబడును. విద్యలో నైపుణ్యం లేకపోవటం, ప్రేమించుకున్న వారి మధ్య గొడవలు రావటం, భార్య భర్త మధ్య సమస్యలు, ఉద్యోగ సమస్యలు, వ్యాపార సమస్యలు, సంతాన సమస్యలు, ఆర్థిక సమస్యలు ఏర్పడటం, మనశ్శాంతి లేకపోవటం, స్త్రీ పురుషులకు పర్సనల్గా ఎటువంటి సమస్యలున్నా పరిష్కారం చూపబడును. గురువు గారిపై నమ్మకంతో కాల్ చేయండి. ఫోన్ 9121916192.
స్వస్తి శ్రీ శుభకృతనామ సంవత్సరం 2024 ఏప్రిల్ 2 మంగళవారం. వివిధ ద్వాదశ రాశుల వారి యొక్క గోచారం ప్రకారం వారి యొక్క లాభనష్ట ఫలితాలు, శుభ అశుభ ఫలితాలు ఈరోజు ఎలా ఉన్నాయి పూర్తి వివరాలు వీడియోలో చూద్దాం. అంతకన్నా ముందు మా ఛానల్ని మీరు మొదటిసారి చూస్తున్నట్టయితే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. దీనివల్ల మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా మీ దాకా చేరుతుంది.
kumbharasi వారి యొక్క గోచారం ప్రకారం వారి యొక్క లాభనష్ట ఫలితాలు, శుభ అశుభ ఫలితాలు ఈరోజు ఎలా ఉంటున్నాయి చూద్దాం. ఈ రాశివారు విలువైన వస్తువులు కొంటారు. ఈరోజు రావాల్సిన పాత బకాయిలు వసూలవుతాయి. చేపట్టిన పనులు చురుగ్గా సాగుతాయి. ఆదాయం నిలకడగా ఉంటుంది. పెండింగ్లో ఉన్న పనులన్నీ పూర్తి చేస్తారు. కోపాన్ని తగ్గించుకుని సహనంతో మెలగాలి. వృత్తి ఉద్యోగాల్లో అభద్రతాభావం ఏర్పడుతుంది. వివాహ ప్రయత్నాలు అనుకూలిస్తాయి. శుభవార్తలు వింటారు. ఉద్యోగంలో పై అధికారుల నుంచి ప్రోత్సాహం లభిస్తుంది. వ్యాపారులకు, కళా సాహిత్య రంగాలకు చెందిన వారికి బాగుంది. కోర్టు కేసులో విజయాన్ని సాధిస్తారు. ఎవరినీ గుడ్డిగా నమ్మొద్దు. ఈరోజు ఆలోచనలు కార్యరూపం దాలుస్తాయి. ప్రముఖుల సలహాలు స్వీకరిస్తారు. ఆర్థికాభివృద్ధి పొందుతారు. వ్యాపారాలు, ఉద్యోగాల్లో ఊహించని ప్రగతి లభిస్తుంది. ఇతరుల మాటలు వినకపోవటం మంచిది. ప్రయాణంలో ఆటంకాలు ఏర్పడతాయి. పరిచయాలు విస్తృతమవుతాయి. సమయానికి అవసరానికి సాయం చేసేవారు వస్తారు. స్వల్ప అనారోగ్య సూచనలు ఉన్నాయి. వ్యాపారాల్లో స్వంత నిర్ణయాలు కలిసి వస్తాయి. చేపట్టిన పనులు ముందుకు సాగుతాయి. కుటుంబ వ్యవహారాల్లో ఆలోచనలో స్థిరత్వం ఉంటుంది. గృహమైన విలువైన వస్తువులు కొంటారు. నిరుద్యోగులకు మంచి ఉద్యోగం ఉంటుంది. కుటుంబంలో సంతోషం ఉంటుంది. ప్రేమ వ్యవహారాలు ఫలిస్తాయి. స్నేహితురాలతో షికార్లు చేస్తారు. ఈ రాశి వారికి అవసరానికి కావలసిన డబ్బు అందుతుంది. బ్యాంకు రుణాలు వంటి సమస్యలు తీరిపోతాయి. అనుకున్న పనులు పూర్తి చేస్తారు. దూర ప్రయాణానికి అవకాశం ఉంది. స్నేహితులతో విభేదాలు తలెత్తుతాయి. శుభకార్యాల్లో పాల్గొంటారు. సంతాన యోగానికి సంబంధించి తీపి కబురు వింటారు. విద్యార్థులకు పర్వాలేదు. రోడ్డు ప్రమాదాలకు అవకాశం ఉంది. ప్రేమ వ్యవహారాలు ఫలించి విహారయాత్రలు చేస్తారు. ఈరోజు కీలక నిర్ణయాలు తీసుకుంటారు. కొత్త వ్యక్తులు పరిచయం అవుతారు. శుభవార్తలు వింటారు. దూరపు బంధువుల నుంచి ముఖ్య సందేశం అందుతుంది.
వ్యాపారాలు, ఉద్యోగాలు ఉత్సాహవంతంగా సాగుతాయి. శ్రమకు తగిన ఫలితం ఉంటుంది. ప్రయాణాలు చేయాల్సి ఉంటుంది. కొన్ని ఇబ్బందుల నుంచి ఈరోజు రిలీఫ్ లభిస్తుంది. కుటుంబ సంబంధాలు బలపడతాయి. కుటుంబ సభ్యులతో చాలా కాలంగా వివాదాలు సమసిపోతాయి. ఇక ఈరోజు వీరి ఆరోగ్యమైతే బాగుంది. సంపద బాగుంది. కుటుంబ సభ్యుల అండదండలు బాగున్నాయి. ప్రేమ సంబంధిత విషయాలు అధమంగా ఉన్నాయి. వృత్తి వ్యాపారాలు అధమంగా సాగుతున్నాయి. వైవాహిక జీవితంలో జీవిత భాగస్వామితో సమస్య ఎదురయ్యే అవకాశం ఉంది. ఈరోజు వీరు పాటించవలసిన పరిహారం: ఒక మంచి ప్రేమ జీవితం కోసం వెండి వస్తువులు మరియు వజ్రాభరణాలు బహుమతిగా ఇచ్చుకోండి. మొత్తం మీద ఈ రాశి వారికి ఈరోజు మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి. సర్వే జనా సుఖినో భవంతు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్.